అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు కలిగిన ప్రతి ఒక్కరికి ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, మనకి గతంలో ప్రతి నెల రేషన్తో పాటు కొన్ని నిత్యావసర సరుకులని సబ్సిడీ రూపంలో మనకి అందుబాటులోకి తెచ్చేది ఏపీ ప్రభుత్వం. ఎప్పుడైతే ఈ ఎన్నికల కోడ్ అమలైందో అప్పటి నుంచి ఈ నిత్యావసర సరుకుల పంపిణీ అనేది సబ్సిడీ రూపంలో మనకి అందుబాటులో లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవడంతో ఈ జూలై నెలలో ఇవ్వబోయే రేషన్తో పాటు కొన్ని రకాల నిత్యావసర సరుకులను కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ రేషన్ పంపిణీలో కూడా కొన్ని కీలక మార్పులు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఇలా లైక్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, వివరాలకు వెళ్తే మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రేషన్ పంపిణీ కార్యక్రమం అనేది రేషన్ వాహనాల ద్వారా మన ఇంటి దగ్గరికి వచ్చి ఇచ్చేవారు. కానీ ఈ ఆ పద్ధతిని ఇప్పుడు మార్చడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఆ రేషన్ పంపిణీలో వాహనాలలో అనేకమైన అవినీతి జరుగుతుంది అన్న ఉద్దేశంతోనే ఇప్పుడు గతంలో ఎలాగైతే రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఈ రేషన్ని, అలాగే రేషన్తో పాటు మనకి ఇచ్చే సబ్సిడీ రూపంలో అందేటువంటి నిత్యావసర సరుకులను కూడా గతంలో మాదిరిగానే రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి మనం తీసుకోవాల్సి ఉంటుంది ఈ జూలై నెల నుంచి. అలాగే ఈ రేషన్తో పాటు ముఖ్యంగా కొన్ని నిత్యావసర సరుకులు అనేది సబ్సిడీ రూపంలోకి మనకి అందుబాటులోకి తేవడం జరిగింది ఇప్పుడు సిబిఎన్ గారి ప్రభుత్వం. అందులో సంబంధించి వంట నూనె, అలాగే కందిపప్పు, చక్కెర, గోధుమ ఈ నాలుగుతో పాటు ఇంకా ఒక నాలుగైదు రకాల నిత్యావసర సరుకుల్ని మనకి అందుబాటులోకి తేవడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇవి మార్కెట్లో అధిక ధరలు ఉండడంతో వీటిని మనకి నిత్యం వాడే సరుకులు కాబట్టి మనకి సబ్సిడీ రూపంలో మనకి అందుబాటులోకి కూడా తేవడం జరిగింది. ఈ నాలుగు రకాలతో పాటు ఇంకా మూడు నాలుగు రకాలు అనేది ఈ వంట నూనె, కందిపప్పు, అలాగే చక్కెర, గోధుమ ఈ నాలుగు రకాలతో పాటు కూడా ఇంకా రెండు మూడు రకాలు మనకి సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. జూలై ఒకటి నుంచి మనమందరము గతంలో మాదిరి రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి ఈ రేషన్తో పాటు ఈ నిత్యావసర సరుకులను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రేషన్ కార్డులు కూడా జూలై తర్వాత ఇప్పుడున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముద్రించినటువంటి ఈ రేషన్ కార్డులను బంద్ చేసి కొత్తగా ప్రింట్ చేసి మనకి ముద్రించి కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది ఆగస్టు నెల నుంచి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నేను మీకు నచ్చినట్లయితేనే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే.